జగన్ ఒక ఎదవ, ఎందుకంటే వాళ్ళ బాబాయిని చంపేసి ఆ సింపతితో ముఖ్యమంత్రి అయ్యాడు. మరి చంద్రబాబు ఎంతో గొప్ప మనిషి కాబట్టి వైస్రాయ్ హోటల్లో మొత్తానికి మామకు వెన్నుపోటు పొడిచి రోడ్డు మీద చెప్పులతో కొట్టించి గుండెపోటుతో చనిపోయేలాగా చేసిన బొల్లిబాబు ఎంతో సమర్థుడు, ఎంతో మంచివాడు, శాంతి కపోతం. ఉదయ్ కిరణ్ చావుకి కారణమైన పవన్ కళ్యాణ్ గారి ఫ్యామిలీ కూడా అసలు రౌడీ షీట్ అనేది లేదు, ఎంతో మంచితనం, సామరస్యంగా ఎదుర్కొనే వ్యక్తి. లోకేష్ బాబుకి పెళ్ళైన పిల్లలు పుట్టిన తర్వాత కూడా అమెరికాలో స్విమ్మింగ్ పూల్లో అమెరికన్ లేడీస్తో బికినీలతో ఫోటోలు దిగుతాడు. దాని గురించి పార్లమెంట్ దాకా పోయినా కూడా ఎంతో ఉత్తముడు. బాలకృష్ణ మూడు సార్లు వరుసగా హిందూపూర్ ఎమ్మెల్యే అయినా కూడా ఒక్క మినిస్ట్రీ ఒక్క మినిస్టర్ పదవి కూడా ఇవ్వలేదు చంద్రబాబు నాయుడు గారు. ఇదైతే బాలకృష్ణకు చేసిన మోసం కాదు, ఎందుకంటే బొల్లోడు మోసం చేస్తాడని బాలకృష్ణకి ముందే తెలుసు కాబట్టి ఇలాంటి మంత్రి పదవులు ఆశించకపోతేనే మంచిది. సంవత్సరానికి రెండు సినిమాలు చేసుకుంటూ హాయిగా అసెంబ్లీకి వెళ్ళేసి రావచ్చు అనే ఉద్దేశంతో బాలకృష్ణ కూడా గమ్మునున్నాడు. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే చంద్రబాబు కంటే తెలివైన వాడు ఎవడు ఎదగడానికి వీల్లేదు. బాలకృష్ణకు మంత్రి పదవులు ఇస్తే బాలకృష్ణ ఎదుగుతాడు, లోకేష్ బాబు పప్పు నర్ర పప్పు అవుతాడు. అప్పుడు పవన్ కళ్యాణ్కి ఎక్కువ పవర్స్ ఇస్తే పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఏలుతాడు రాష్ట్రాన్ని. లోకేష్ బాబు ఊరపప్పు అయిపోతాడు. శనగపప్పు, పల్లిపప్పు, అద్భుతమైన పప్పులు అయిపోయి తీయగుంది అంటాడు. ఇలా చంద్రబాబు అనేవాడు ఒక మర్రి చెట్టు, వాడి నీడన ఎవ్వరూ బతకరు. మీరు చూసుకుంటే అన్నా క్యాంటీన్లు పబ్లిక్లోకి తీసుకొచ్చి మంచి పేరు మంచివాడు అనిపించుకోవడం కోసం వాలంటీర్లను పీకి పడేశాడు, వార్డు మెంబర్లను తీసి పడేశాడు, సచివాలయం స్టాఫ్ని తీసేశాడు. ఎవరినొకరిని తీసేసే తప్ప ఆయన అనుకున్న నెరవేర్చే పరిస్థితి లేదు. ఇంకొక లాస్ట్లో అద్భుతమైన ట్విస్ట్ ఇచ్చి వీడియో ముగిచ్చేస్తా. వచ్చి మూడు నెలలు అయింది ప్రభుత్వం వచ్చి పద్దెనిమిది వేల కోట్ల రూపాయల బిల్లల అప్పు చేసేశాడు. ఈ అప్పు అంతా తీర్చాల్సింది మనమే సార్. వీడియో తీస్తున్న ప్రేక్షకులందరూ తీర్చాల్సిన అప్పు మనమే. ఎలా అంటే బీరు కొనుక్కో కింగ్ఫిషర్, మ్యాన్షన్ హౌస్ కొనుక్కో, గుద్ది పడేస్తారు ఎంఆర్పి రేట్లు, కరెంటు బిల్లు పెంచి పడేస్తాడు, గుద్దుకోండి, అప్పు తీర్చండి. ఇది కాదు, వచ్చే నెలలో మళ్ళీ ఎనిమిది వేల కోట్లు అప్పు చేయడానికి బొల్లిబాబు సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే పెన్షన్లు ఇవ్వద్దు, డబ్బులు ఎక్కడున్నాయి? ఏదో పదవుల కోసం ఆశపడి పెన్షన్లు ఇస్తాం, గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పాడు. ఏదో టైంపాస్ అట్లా, ఏదో కొద్దిగా తృప్తి.